రాబోయే 2026వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కర్కాటక రాశి వారికి జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఏ ఏ గ్రహాలు ఏ విధంగా మన లైఫ్ మీద ఇంపాక్ట్ చూపించబోతున్నాయి, రెమెడీస్ ఏమిటి, ఇవన్నీ కూడా చక్కగా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. 2025వ సంవత్సరంలో ఎన్నో ఒడిదుడుకులు, ఆర్థిక నష్టాలు, కష్టాలు, ప్రమాదాలు, ప్రపంచ దేశాల మధ్య ఒడిదుడుకులు, యుద్ధాలు, ఎంతో మంది ప్రాణం కోల్పోవటం, ఇలాంటివన్నీ కూడా వేరియస్ సంఘటనలు జరిగాయండి. మరి ఎలా ఉండబోతుంది అంటే కర్కాటకానికి అధిపతి చంద్రుడు. కర్కాటకంలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, ఒక్కో గ్రహం రాశి మారినప్పుడు ఏ రకమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయో చూద్దామండి. 2026వ సంవత్సరం కర్కాటక రాశి వారికి భావోద్వేగాలు, సంబంధాలు, వారి యొక్క స్వీయ విశ్వాసం, ఆధ్యాత్మిక చైతన్యం వంటి అంశాలకు ప్రాధాన్యం ఇవ్వవలసిన సంవత్సరం అండి. ఈ సంవత్సరంలో మీకు శనిశ్వరుడు 9వ స్థానంలో సంవత్సరం అంతా ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం 3 రాశులు మారతారు. వ్యయస్థానము 12th హౌస్లో ఉంటారు, మీ యొక్క రాశిలో ఉంటారు, సింహరాశిలో 2వ స్థానంలో ఉంటారండి. ఈ సంవత్సరం మీ జీవితంలో ప్రధాన మార్పులను తేవడానికి సిద్ధంగా ఉంది ఈ యొక్క 2026వ సంవత్సరం. ఇది నిజంగా మార్పుల సంవత్సరం అని మీరు నమ్మశక్యంగా ఉండగలరు. ఈ యొక్క శనిశ్వరుడు ఏంటంటే 9వ ఇంట్లో నిరంతరం భాగ్యం ప్రసాదిస్తూ ఉంటాడు. 9th house అంటే ఏంటి? భాగ్యస్థానం. మరి ఈ యొక్క గురుగ్రహం ఏదైతే ఉందో 3 రాసుల మీద, అంటే సంవత్సరం ఆరంభంలో ఈ యొక్క వ్యయస్థానం అనేటువంటి మిథునంలో ఉంటారు. తదనంతరం సో జూన్ 2వ తారీఖు నుండి 31 అక్టోబర్ వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉంటారు. తదనంతరం వారు నవంబర్ 1 నుండి జనవరి 24 వరకు కూడా మీకు ద్వితీయ స్థానం మిత్రక్షేత్రమైనటువంటి ఈ యొక్క సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. అంటే ఏంటంటే 3 రాశులపై సంచరిస్తూ ఆయన భవితవ్యాన్ని కొత్త స్థాయిలోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేయబోతున్నారు ఈ యొక్క గురుగ్రహం అని చెప్పాలి. మరి వ్యక్తిత్వము, ఆత్మ వికాసం ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి 2026వ సంవత్సరంలో అంటే, ఈ సంవత్సరం మీకు ముఖ్యంగా ఇచ్చే మొదటి సందేశం ఏంటయ్యానంటే ముందుగా నీపై నువ్వు శ్రద్ధ పెట్టు. ఎందుకనంటే సాధారణంగా కర్కాటక రాశి వారు ప్రతి ఒక్కరి పైన శ్రద్ధ చూపుతూ ఉంటారు. ఇది ఒక జలరాశి, ఎమోషనల్గా ఉన్నటువంటి రాశి. శత్రువులు తక్కువ అని చెప్పాలి, కొంతమంది ఎక్కువ అని రాస్తూ ఉంటారు కామెంట్స్లో. బట్ ఇన్ జనరల్ ఏంటంటే సో సెన్సిటివ్నెస్ ఉంటుందండి. సో ఇతరుల మీద ఎక్కువగా శ్రద్ధ చూపుతూ తమపై తక్కువగా దృష్టి పెడతారు ఈ రాశి వారు. 2026వ సంవత్సరంలో శనిదేవుడు నీకు నేర్పించేది ఏంటంటే తనను చూసుకోవడం కూడా ధర్మమే అనేది భావన అండి. కాబట్టి మనం బాగున్నప్పుడే ఎదుటివారి బాగు గురించి ఆలోచించగలుగుతాం. మరి ఈయన జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 31 మధ్యన